ఇలాంటి బ్రైడ్ లెహంగా వస్తుంది కదా, హెవీ వర్క్ వచ్చి మొత్తం స్టిచ్చింగ్ చేసింటారండి, సెమీ స్టిచ్డ్. ఇది వచ్చేసి జాయింట్ చేసిండారు మనకి. తర్వాత ఇక్కడ జిప్ అటాచ్ చేయాలి. వేస్ట్ సరిపోతే పర్లేదు, నార్మల్గా అయితే సరిపోదు, పెద్దగా ఇచ్చింటారు. మనం దీన్ని ఇప్పుడు అడ్జస్ట్ చేయాలి. పైన పట్టీ ఇచ్చింటారు అనమాట. ఇలాగా ఈ పట్టీని తీసేసేయాలి, కుట్టు పీకేసి లోపల కలీస్ అనేది మనం నడుము విడ్త్కి తగ్గట్టు మనం అడ్జస్ట్ చేయాలన్నమాట. వాళ్ళకన్నా ఒక టూ త్రీ ఇంచెస్ ఎక్స్ట్రా పెట్టేసి లోపల టక్సులు పట్టాలి. కాకపోతే ఇలా టక్సులు పట్టడం కోసము ఇక్కడ ప్యాచ్ వర్క్ ఇచ్చారు. సో ఇక్కడ ఇలా ప్యాచ్ వర్క్ ఇచ్చింటారు. సో మనం బ్లౌజులకి టక్స్ పడతాం కదా, సో అంతవరకే స్టాప్ చేసేసేయాలి, ఎక్కువ పట్టేకుండదు. సో ఇక్కడ మనం టక్సులు మ్యాక్సిమం ఎంతైతే వస్తుందో అంతవరకు పట్టాలి. ఇక్కడ మనం స్టోన్స్ తీసేయాలి, లేదంటే నీడిల్స్ చాలా బ్రేక్ అయిపోతాయి అన్నమాట. అలా స్టిచ్చింగ్ చేసిన తర్వాత మనం బెల్ట్ అటాచ్ చేసుకోవాలి. ఇలాంటి హెవీ వర్క్ వచ్చిన లెహంగాలకి చూడండి, ఇక్కడ పట్టాను, చాలానే పట్టాలి. కాకపోతే మనకి ఇక్కడ ప్యాచ్ వర్క్ వచ్చింది కాబట్టి పోతుంది. So half inch half inch పట్టేసి నేను డోరీ పెట్టేస్తాను. తర్వాత హుక్ మనం బెల్ట్కి ప్యాంటుకి పెడతాం కదా, సో అలా హుక్ పెట్టేస్తే సరిపోతుంది. సో చాలా వెయిట్ ఉంటుందండి. సైడ్ జిప్ అటాచ్ చేయాలి. ఈ జిప్ ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలనేది మన ఛానల్లో ఉంది, వీడియో లింక్ కింద ట్యాగ్ చేస్తాను, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చెక్ చేయండి, ఓకేనా. సో వెల్వెట్ మీద హెవీ వర్క్ ఇచ్చారు. మొత్తం టక్సులు పట్టిన తర్వాత మ్యాక్సిమం ఎంత అయితే వస్తుందో అంత. యాక్చువల్గా అయితే మనకి ఈ ప్యాచ్ వర్క్ రాకుంటే ఇక్కడ వరకు కొద్దిగా లెంత్ వరకు మనం నడుముకి కరెక్ట్గా ఒక టూ త్రీ ఇంచెస్ ఎక్స్ట్రా వదులుకొని ఒరిజినల్ నడుము విడ్త్ కన్నా ఇది వచ్చేసి ట్వంటీ నైన్ ఉంది నడుము, మనం థర్టీ టూ అలాగ వదిలేసినా కూడా సరిపోతుంది అనమాట. ఒక టూ త్రీ ఇంచెస్ ఎక్స్ట్రా పెట్టి. కాకపోతే దీనికి ప్యాచ్ వర్క్ ఇచ్చారు కాబట్టి కుదరదు మనకి. సో ఇంకా ఎంత లూజ్ ఉంటే అంత పెట్టేసి వెనకాల నడుము దగ్గర సర్ సర్దేస్తే సరిపోతుందండి. మనకి ఇంత హెవీ వచ్చినప్పుడు చూడండి, మనకి ఇంకొక మనిషి కూడా ఉండాలి మనకి పట్టుకునేకి, లేదా కొద్దిగా మనకి ఇబ్బంది అవుతుంది స్టిచ్చింగ్ చేయడానికి, జిప్పు స్టిచ్ చేసుకోవడానికి. సో అదంతా ప్రాబ్లం అవుతుంది. సో ఇలాగా మొత్తం ఇలాగా ఇదంతా రోల్ చేసుకుంటూ ఇలాగ దీన్ని ఇప్పుడు మనం ఇది జాయిన్ చేసుకోవాలి నడుము. ఇక్కడ కూడా మనకి బీడ్స్ ఉంటాయి, బీడ్స్ కాదు కుందన్స్ ఉంటాయండి. చూసుకొని నిదానంగా చూడండి ఇలాగ అడ్జస్ట్ చేసుకుంటూ కలిసి సర్దుకొని స్టిచ్చింగ్ చేసుకోవాలి. దీనికి కొద్దిగా ప్రైస్ ఎక్కువే తీసుకోవాలండి, ఎందుకంటే మనకి లేట్ అవుతుంది. ఈ బీడ్స్ ఈ కుందన్స్ ఇచ్చింటారు కదా, అవన్నీ మనం పీకేసుకోవాలి, లేదంటే మనకి నీడిల్స్ బ్రేక్ అవుతూనే ఉంటాయి. సో దీనికి మగ్గం వర్క్కి మనీ ఎక్కువే తీసుకోవాలి. సో ఇలాగా ముందే వెల్వెట్ వెయిట్ ఎక్కువ ఉంటుంది, అందులో కుందన్స్ తీసేయాలి.
రాదని ఏది చెప్పొద్దండి. సో మనకు అన్నీ వస్తాయి, కాకపోతే టైం టేకింగ్ ఎక్కువ. సో అలా చూసుకొని ప్రతి ఒక్కటి స్టిచ్చింగ్ చేయాలి. ఇవి బ్రైడ్స్వి. సో సేమ్ దీనికి పాకెట్ ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలి, జిప్ ఎలా అటాచ్ చేసుకోవాలి నేను వీడియోస్ పెట్టానండి. ఒకసారి మన ఛానల్లో ఉంటాయి, ప్రతి ఒక్కటి చెక్ చేసుకోండి, ఓకేనా. సో నేను ఇదంతా ఇంత టక్సులు పట్టాను, ఇంత బెల్ట్ కట్ చేశాను అనమాట. సో ఒరిజినల్ నడుముకి వచ్చేసి ఇంత ఇంత అండి, వాళ్ళది ట్వంటీ నైన్ ఇక్కడికి వస్తుంది. ఇంకా ఇదంతా ఎక్స్ట్రా ఉందన్నమాట, ఒక టూ త్రీ ఇంచెస్ పర్లేదు ఈ మాత్రం ఉంటే. ఏమన్నా కుందన్స్ మనకి అడ్డం వస్తాయంటే ముందే తీసేసుకోవాలి మనకి. ఇలాగ చిన్న కుట్టు పెట్టేసుకొని ఇలాగ స్టిచ్ చేసుకోవాలి. ఇలా కుట్టుకున్న తర్వాత ఇప్పుడు మనము ఇక్కడ మనం ఇందాక మనం కలీస్ పట్టింటాం కదా, లైనింగ్ ఎక్స్ట్రా ఉంటుంది, అది ఇప్పుడు లైనింగ్ ఇలా జాయిన్ చేసుకోవాలి. దీనికి నాకు వచ్చిన పద్ధతిలో నేను చెప్తున్నానండి, మీకు ఎలా ఈజీ అంటే అలాగా స్టిచ్ చేసుకోండి, ఓకేనా. సో తెలియని వాళ్ళ కోసం ఈజీగా ఉంటుందని చెప్పేసి నేను చూపిస్తున్నాను వీడియో. సో నాకు ఇలాగా ఇలాగ దీన్ని ఇందాక ఇలా ఫోల్డ్ చేసిన తర్వాత కదా, సేమ్ ఇలాగే స్టిచ్చింగ్ చేసుకుంటూ అక్కడక్కడ చిన్న ప్లేట్స్ పెట్టుకోవాలన్నమాట ఇవి. సో నాకు స్టిచ్చింగ్ చేయడానికి ఇబ్బంది అవుతుంది, ఇది వెయిట్ ఎక్కువ ఉంది కదా, సో అలాగా స్టిచ్ చేసుకోవాలి. తర్వాత రెండింటికి ఇన్విజిబుల్ జిప్ స్టిచ్ చేసుకోవాలి.
తర్వాత లైనింగ్ అంతా ఇలా ఫోల్డ్ చేసి స్టిచ్ చేసుకోవాలి. పైన మనకి ఆల్రెడీ ఇంతకుముందు స్టిచ్ తీసేసి ఉంటాం కదా స్టిచ్చింగ్ చేసింది. సో దాన్ని ఇలాగ చిన్నగా ప్లేట్స్ పెట్టుకుంటూ ఇలా స్టిచ్ చేసేయాలి. ఇక్కడ కుందన్స్ తీసి ఫోల్డ్ చేయండి. ఇక్కడ ఇన్విజిబుల్ జిప్ అటాచ్ చేస్తున్నానండి. ఇది క్లియర్గా మీకు ఆల్రెడీ వీడియో చేశాను, ఆ వీడియో లింక్ కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, చెక్ చేయండి. వేరే కస్టమర్ వచ్చింటే నేను ఇంకా ఫాస్ట్గా స్టిచ్ చేశాను అనమాట. సో ఇక్కడ వచ్చేసి
ఇదంతా ఇప్పుడు ఇలాగ stitching చేసుకున్నాం కదా, ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత స్టిచ్ చేసుకున్నాము.
can can separate, main fabric separate stitch చేస్తే మనకి మందం ఉండదన్నమాట.
ఇక్కడ మనము లేయర్స్ వచ్చేసి మొత్తం క్యాన్ క్యాన్తో సహా అటాచ్ చేసింటారు వాళ్ళు.
నీడిల్ మీద ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చు. చూడండి ఇలాగా.
మనం ఇది సపరేట్ స్టిచ్ చేసుకోవాలి, ఇది సపరేట్ స్టిచ్ చేసుకోవాలి. అప్పుడే మనకి మందం ఉండదన్నమాట, లేదంటే సూది దిగదు, వెల్వెట్ కదా. సో ఇలాగా ఇక్కడ వచ్చేసి మనకి హుక్ పెట్టేసుకోవాలి, డోరీ కూడా పెట్టాలి. ఎంత అడ్జస్ట్ కావాలంటే మనం బ్యాక్ సైడ్ మనము ఇలాగా టూ ఫ్రిల్స్ ఎక్కువ వచ్చినా పర్లేదు, ఇలా స్టిచ్ చేసుకోవాలి. దీనికి బ్లౌజ్ వచ్చేసి ఇలా ఇచ్చారు, సెమీ స్టిచ్చింగ్ చేయాలి మనమే. సో డబల్ దుపట్టా ఇచ్చారనమాట. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thank you so much for watching.